బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం మొదలైంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. 6 నెలల తర్వాత తెలంగాణ భవన్కు వచ్చారు కేసీఆర్. దాదాపు 400 మంది కీలక నేతలకు ఈ సమావేశానికి ఆహ్వానం పంపారు. బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఏర్పాటు చేయాలని కేసీఆర్ ఆలోచిస్తున్నారు. ఈ మేరకు సమావేశంలో నేతలతో చర్చించనున్నారు. ఇందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే రానున్న లోకల్ బాడీ ఎన్నికలకు పార్టీ సమాయత్తం చేసేలాగా వ్యూహరచన ఉండబోతోంది. ఈ నెలాఖరులో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం మొదలైంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. 6 నెలల తర్వాత తెలంగాణ భవన్కు వచ్చారు కేసీఆర్. దాదాపు 400 మంది కీలక నేతలకు ఈ సమావేశానికి ఆహ్వానం పంపారు. బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఏర్పాటు చేయాలని కేసీఆర్ ఆలోచిస్తున్నారు. ఈ మేరకు సమావేశంలో నేతలతో చర్చించనున్నారు. ఇందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే రానున్న లోకల్ బాడీ ఎన్నికలకు పార్టీ సమాయత్తం చేసేలాగా వ్యూహరచన ఉండబోతోంది. ఈ నెలాఖరులోగా భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి,
మురళి, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలోకి కేసీఆర్ చేరుకున్నారు. ఆయన వచ్చిన వెంటనే పార్టీ కార్యకర్తలను ఘనంగా స్వాగతం పలికి ఆ తర్వాత పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి విస్తృత సమావేశానికి కేసీఆర్ హాజరయ్యారు. దీంతో ఈ రోజు జరిగే సమావేశంలో కేసీఆర్ ఏం చెప్తారన్న విషయం సంబంధించి కూడా అన్ని వర్గాలు కూడా ఆరా తీస్తున్నాయి. పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ తెలంగాణ భవన్కి రాకపోవడంతో కూడా ఈ రోజు జరిగే సమావేశంలో ఎలాంటి అంశాలు తీసుకొస్తారు, ఈ 14 నెలల congress party పాలనలో ఈ congress ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలనా విషయం పైన ఒకవైపు వివిధ రకాల పోరాటాలు చేస్తున్నటువంటి పార్టీ క్యాడర్ అంతా కూడా ఏం చేస్తారు, ఎలాంటి ఆ విషయంతో ముందుకు పోవాలనే విషయం సంబంధించి కూడా కేసీఆర్ పార్టీ నేతలతో చర్చించబోతున్నారు. ప్రధానంగా పార్టీ నిర్మాణం పైనే కేసీఆర్ ప్రధానంగా ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి ఒకవైపు మెంబర్షిప్ డ్రైవ్ ను కూడా త్వరలో చేపట్టబోతున్నారు. ఆ మెంబర్షిప్ డ్రైవ్ దాదాపుగా ఇప్పటికే 60 లక్షల మంది మెంబర్స్ ఉన్నారు. దానికి సంబంధించి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర కమిటీల వరకు మెంబర్షిప్ ను కంప్లీట్ చేసి కమిటీలు వేసుకోబోతున్నారు. పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ విభాగాలను బలోపేతం చేసే దిశగా కేసీఆర్ మాట్లాడే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే పదే పదే కేసీఆర్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావట్లేదనేది కూడా ఒక అధికార congress party నుంచి ఆరోపణలో ఉన్నది. కేసీఆర్ కేవలం కొన్ని కీలక సందర్భాలు మాత్రమే ఆ అసెంబ్లీకి వచ్చిపోతున్నారు. ఈసారి కూడా కేసీఆర్ పార్టీని స్ట్రెంథన్ చేసే కార్యక్రమాలతో పాటు ఒక భారీ బహిరంగ సభను పెడితే బాగుంటుందని చెప్పేసి కూడా కేసీఆర్ మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి ఏప్రిల్ 27 వరకు పార్టీకి సంబంధించి సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించడం కోసం పార్టీ సమాయత్తమవుతుంది. సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో భాగంగా పార్టీ అనుబంధ విభాగాలు వేసుకున్న తర్వాత ఆగస్ట్ ఒకవైపు సెప్టెంబర్ అక్టోబర్ లో పార్టీ అధ్యక్ష ఎన్నికలు ఉంటాయి. ఆ సమయంలోనే ఒక భారీ బహిరంగ సభను పెట్టుకుంటే బాగుంటుంది అనేది కూడా కేసీఆర్ ఆలోచన చెప్తున్నారు. దానికి తోడు ఆ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు పార్టీ సంబంధించిన కీలక నేతలతోటి ఒక ప్లీనరీ లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్ నాటికి పార్టీ క్యాడర్ అంతా కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ కి సమాయత్తం చేయడం కోసం ఈ సమావేశం ద్వారా పార్టీ క్యాడర్ కు ఒక దిశానిర్దేశం చేస్తారు. ఒకవైపు congress party చేస్తున్నటువంటి కార్యక్రమాలతోటి జనంలో విపరీతంగా అసంతృప్తి పెరిగింది. congress party అంటేనే ప్రజలు తిరస్కరించుకుంటున్నారు. ఇంకా కేసీఆర్ సీఎం కావాలని కోరుకుంటున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ క్యాడర్ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో వివిధ అంశాలను చర్చకు తీసుకొచ్చేటువంటి కేసీఆర్ ఖచ్చితంగా రాష్ట్రంలో బీజేపీ పార్టీకి ఉన్నటువంటి ఆ స్కోప్ ఇవ్వకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తి స్థాయి వ్యాక్యూమ్ ని, పొలిటికల్ వ్యాక్యూమ్ ని బీఆర్ఎస్ పార్టీ అంటిపెట్టుకునే విధంగా, ఆకట్టుకునే విధంగా పనిచేయాలి. ఒకవైపు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్, మరోవైపు హరీష్ రావు, కవిత కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు వివిధ జిల్లాల్లో పర్యటిస్తూ కార్యక్రమాలను వేగంగా కొనసాగిస్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్లి పార్టీ కార్యకర్తల్ని, క్యాడర్ని ఎప్పుడు యాక్టివ్ గా ఉంచేలా ప్రయత్నం చేస్తున్నారు. దీనికి తోడు కేసీఆర్ బయటికి వస్తే మరింత ప్రజల్లో ఉత్సాహం వస్తుంది. వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ నాటికి పార్టీ క్యాడర్ అంతా కూడా మరింత యాక్టివేట్ అయి ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తున్నారు. అందులో భాగంగానే కేసీఆర్ ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో వివిధ అంశాలను ప్రస్తావించి పార్టీ క్యాడర్ కు ఒక దిశానిర్దేశం చేయబోతున్నారు. మురళి.